ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది తేదీలో N అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది ఇదే. తులారాశి వారికి ఈ వీడియో మీకు అదృశ్యంగా కనిపించలేదు. ఇది సాధారణ జ్యోతిష్య వీడియో కాదు. ఇది మీ జీవితంలో జరగబోయే ఒక గొప్ప మార్పుకు ముందే దేవుడిచ్చిన హెచ్చరిక. మీరు చాలా రాత్రులు నిద్రపోకుండా ఆలోచించిన ప్రశ్నలకు ఇదే సమాధానం. మీరు బయటికి ఎంత బలంగా కనిపించిన లోపల మాత్రం ఎవ్వరికీ చెప్పలేని బాధను మోస్తున్నారు. నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేశారు. సాయం చేస్తారని అనుకున్న వాళ్లే దూరమయ్యారు. కష్టపడిన ఫలితం రాలేదు. ఒంటరిగా నిలబడి జీవితాన్ని ఎదుర్కొన్నారు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు ఓడిపోలేదు, మీ జీవితం ఆగిపోలేదు, దేవుడు మిమ్మల్ని పక్కన పెట్టలేదు. కేవలం సరైన సమయం వచ్చే వరకు మిమ్మల్ని సిద్ధం చేశాడు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట తులారాశి వారి జీవితాన్ని నేరుగా తాకుతుంది. ఇది ఊహ కాదు, ఇది అంచనా కాదు, ఇది అనుభవం ఆధారంగా చెప్పే హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్య సత్యం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు ఏంటంటే మీ జీవితంలోకి అడుగు పెట్టబోయే ఒక ముఖ్యమైన వ్యక్తి గురించి రెండు అతిపెద్ద శుభవార్తలు ఎందుకు ఆలస్యంగా వస్తున్నాయో, మీ ఇంట్లో రహస్యంగా పనిచేస్తున్న దైవశక్తి ఏంటో, ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది తేదీ మధ్య మీ జీవితంలో ఎందుకు కీలక మార్పులు జరగబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఒక విషయం, N అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో ఎందుకు ప్రవేశించబోతున్నాడో ఈ వీడియో చివరి వరకు చూస్తే తప్ప మీకు అర్థం కాదు. ఈ వీడియో మధ్యలో ఆపేస్తే మీకు రావాల్సిన అదృష్ట సంకేతాన్ని మీ చేతులతోనే వదిలేసినట్టే. కాబట్టి ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏకాంతమైన చోట ఒంటరిగా కూర్చొని మనసును పూర్తిగా ప్రశాంతంగా ఉంచుకుని ఒక్క మాట కూడా మిస్ కాకుండా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు మధ్యలో ఉంటాయి. తులారాశి వారి మనసులో దాచుకున్న అసలు బాధ, వారు బయటికి ఎంత ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం చాలా సున్నితమైన మనసు కలవారు. చిన్న విషయాలకి గాయపడరు, కానీ నమ్మకం విషయంలో జరిగిన మోసాలు మాత్రం జీవితాంతం గుర్తుండిపోయేలా బాధిస్తాయి. మీరు ఒకరిపై పూర్తిగా నమ్మకం పెట్టుకున్నాక ఆ వ్యక్తి మాట తప్పితే అది మీకు సాధారణ బాధ కాదు, అది ఒక లోపల మనసు విరిగిపోవడం లాంటిది. ఎవరికీ చెప్పకుండా, ఎవరూ అర్థం చేసుకోకపోయినా మీరు ఒంటరిగా ఆ బాధను మోస్తూ ఉంటారు. చాలాసార్లు మీరు అనుకుంటారు, నేను తప్పు చేశానా, నేను ఎక్కువ ఆశ పెట్టుకున్నానా, నేను నమ్మకపోయి ఉండాల్సిందా అని. కానీ నిజం ఏమిటంటే మీరు తప్పు చేయలేదు. మీరు నిజాయితీగా ఉన్నారు, మీరు మనస్ఫూర్తిగా ఉన్నారు. అదే మీ బలం, అదే మీ బలహీనత కూడా. మీ జీవితంలో ఎదురైన ఆలస్యాలు, ఆటంకాలు, నష్టాలు అన్నీ కూడా మీకు శిక్షగా వచ్చినవి కావు. అవి మీలోని సహనాన్ని, లోతును, ఆత్మశక్తిని పెంచడానికి వచ్చిన పరీక్షలు. మీరు అనేకసార్లు లోపలే ఏడ్చారు, బయట నవ్వారు. మీ బాధ ఎవ్వరికీ తెలియకూడదని అనుకున్నారు. కుటుంబం కోసం, బాధ్యతల కోసం, సమాజం కోసం మీరు మీ మనస్సును నొక్కి పెట్టుకున్నారు. కానీ ఈ నొక్కి పెట్టిన భావాలన్నీ ఇప్పుడు ఒక మలుపు వద్దకు వచ్చాయి. ఇక మీరు మౌనంగా బాధపడే దశ ముగిసింది. ఎందుకంటే మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను దేవుడు గమనించాడు. ఒక కన్నీటి బొట్టును కూడా వృధా చేయలేదు. ఆ పరమశివుడి శక్తి తులారాశిపై ఎందుకు పడుతోంది? ఓం నమ శివాయ అనే నామం సాధారణంగా పలికే మంత్రం కాదు. ఇది కర్మను మార్చే శక్తి కలిగిన దైవనామం.
తులారాశి వారికి ఈ కాలంలో ఈ శక్తి ప్రత్యేకంగా ఎందుకు పనిచేస్తుందంటే, మీరు అనుభవించిన కష్టాలకు ఇది సమాధానం కావడం వల్ల మీరు చేసిన ప్రార్థనలు ఆలస్యంగా అయినా సరైన మంచి సమయంలోనే మీకు ఫలించబోతున్నాయి. ఆ శివయ్య అనుగ్రహం వచ్చినప్పుడు అదొక ఆశీర్వాదంగా రాదు, అది జీవితం మొత్తాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు మూసుకుపోయిన మార్గాలు ఒక్కొక్కటిగా తెరుచుకుంటాయి. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువే లభిస్తుంది. కానీ అది మీకు వెంటనే అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే దేవుడిచ్చే దానం మొదట పరీక్షలా అనిపిస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీకు ఎదురవుతున్న చిన్న చిన్న అడ్డంకులు చివరి అడ్డంకులు మాత్రమే. అవి తొలగిన వెంటనే మీ జీవితంలో సాఫీగా సాగిపోయే దశ మొదలవుతుంది. ఆ పరమశివుడు శక్తి మీ ఇంట్లో, మీ మనసులో, మీ నిర్ణయాల్లో పనిచేయడం మొదలవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని ఇప్పుడు దైవ సంకల్పంతో కలిసి సాగుతోంది. అలాగే ఎన్ అనే అక్షరం ఉన్న వ్యక్తి అసలు పాత్ర. ఎన్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలో సాధారణ వ్యక్తి కాదు. ఈ వ్యక్తి గతంలో మీ జీవితంలో ఉండవచ్చు, లేదా చాలా కాలంగా దూరంగా ఉండవచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తిగా కూడా ప్రవేశించవచ్చు. కానీ ఈ వ్యక్తి రావడం వెనుక ఒక కారణం ఉంది. అది యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి ద్వారా మీకు ఒక నిజం తెలుస్తుంది. ఆ నిజం మీ జీవితంలో జరిగిన ఒక పెద్ద సందేహానికి సమాధానం అవుతుంది. ఇప్పటి వరకు మీరు అర్థం చేసుకోలేని కొన్ని సంఘటనలు ఒక్కొక్కసారిగా స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఎందుకు ఇలా బాధపడ్డారు, ఎందుకు ఇలా ఆగిపోయారు, ఎందుకు ఇంత ఆలస్యమైంది అన్న ప్రశ్నలకు సమాధానం ఈ వ్యక్తి ద్వారా బయటపడుతుంది. ఈ వ్యక్తి మాటలు మొదట కఠినంగా అనిపించవచ్చు, కానీ అవే మీకు మేలు చేసే మాటలు. ఈ వ్యక్తి మీకు అద్దంలా నిలుస్తాడు. మీ బలాన్ని మీకే గుర్తు చేస్తాడు. మీరు తక్కువ కాదని, మీరు ఓడిపోలేదని, మీ సమయం ఇప్పుడే మొదలవుతుందని చెప్పే దూత లాంటివాడు ఈ ఎన్నక్షరం వ్యక్తి. రెండు అతిపెద్ద శుభవార్తలు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతాయంటే, ఈ రెండు శుభవార్తలు మీ జీవితంలో సాధారణ మార్పులు కావు. ఇవి మీరు ఊహించని స్థాయిలో ప్రభావం చూపే విషయాలు. అందులో మొట్టమొదటి శుభవార్త ఏమిటంటే మీ ఆర్థిక స్థితికి సంబంధించిందై ఉండొచ్చు. ఇది ఉద్యోగం, వ్యాపారం, డబ్బు తిరిగి రావడం లేదా కొత్త అవకాశం రూపంలో రావచ్చు. మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా ఈ అవకాశం మీకు లాభం చేకూరుస్తుంది. ఇక రెండవ శుభవార్త ఏమిటంటే మీ మనసుకు సంబంధించింది. ఇది ఒక వ్యక్తి నుంచి వచ్చే మాట, ఒక సంబంధంలో వచ్చే స్పష్టత లేదా ఒక సమస్యకు వచ్చే పరిష్కారం కావచ్చు. ఈ వార్త విన్నాక మీ లోపలి భారమంతా తరిగిపోతుంది. చాలా రోజులుగా మీ హృదయంలో నలిగిపోయిన భావన ఒక్కసారిగా తేలిపోతుంది. ఈ రెండు శుభవార్తలు ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయి. ఒకటి మీ బాహ్య జీవితాన్ని మారుస్తాయి, మరొకటి మీ అంతరంగాన్ని మారుస్తుంది. ఈ రెండు కలిసి మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో నడిపిస్తాయి. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోయే వ్యక్తి రావడం సాధారణ సందర్శనం కాదు. ఈ వ్యక్తి రావడం మీ జీవితంలో ఒక దశ ముగిసి మరో దశ మొదలవుతున్న దానికి సంకేతం. ఈ వ్యక్తి చెప్పే మాటలు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. అవి మీకు ఒక దిశను చూపిస్తాయి. ఈ వ్యక్తి రావడానికి సమయం కూడా చాలా కీలకం. మీరు మానసికంగా అలసిపోయినప్పుడు, ఆశలు తగ్గిపోయినప్పుడు, భవిష్యత్తుపై సందేహం వచ్చినప్పుడు ఈ వ్యక్తి వస్తాడు. మీరు వినాలనుకున్న మాటలను కాదు, మీరు వినాల్సిన మాటలను చెప్పే వ్యక్తి ఈ అక్షర వ్యక్తి. ఈ వ్యక్తి మాటలు విన్న క్షణం నుంచే మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు భయపడిన విషయాలపై ధైర్యం పెరుగుతుంది.
మీరు వదిలేయాలనుకున్న ప్రయత్నాలపై మళ్ళీ ఆశ కలుగుతుంది. ఈ వ్యక్తి రావడం మీ జీవితంలో దైవహస్తం పనిచేస్తుందని స్పష్టమైన సంకేతం. మీ ఇంట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి నిజంగా అది ఏంటి? తులారాశి వారింట్లో ఈ మధ్య ఒక విచిత్రమైన అనుభూతి మొదలై ఉంటుంది. కొందరికి అకారణంగా మనసు కలవరపడడం, మరికొందరికి అకారణంగా ధైర్యం పెరగడం, ఇంకొందరికి రాత్రి వేళ నిద్రలో కలలు ఎక్కువగా రావడం, ఉదయం లేచినప్పుడు ఏదో జరగబోతుందన్న భావన కలగడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఇది ఇంట్లో పనిచేస్తున్న ఒక రహస్య శక్తి ప్రభావం. ఇది శక్తిభూతం కాదు, దుష్టశక్తి కాదు. ఇది మీ కుటుంబాన్ని కాపాడే దైవశక్తి. తులారాశి వారి గతంలో అనుభవించిన కష్టాలు, మోసాలు, అన్యాయాలు, అవమానాలు అన్నిటినీ చూసిన తర్వాత ఇప్పుడు ఆత్మరక్షణ శక్తి చురుకుగా పనిచేయడం మొదలైంది. ఈ శక్తి మీ ఇంట్లో ఉన్న ప్రతికూలతలను ఒక్కొక్కటిగా తొలగిస్తుంది. మీ ఇంట్లో ఇటీవల చిన్న చిన్న గొడవలు తగ్గిపోయాయా, లేదా గొడవ మొదలవ్వబోయే సమయంలోనే ఆగిపోతుందా, లేదా అనవసరంగా ఇంటికి రావాల్సిన వాళ్ళు రాకుండా ఆగిపోతున్నారా అంటే దానికి ఇదే కారణం. ఈ శక్తి ఎవరు మీకు మేలు చేస్తారా, హాని చేస్తారో ముందే గుర్తించి పరిస్థితులను మార్చేస్తుంది. మీరు గమనించకపోయినా మీ వెనక ఉండి మీ జీవితాన్ని కాపాడుతోంది. కొంతమంది తులారాశి వారికి ఇంట్లో దీపం వెలిగించినప్పుడు ప్రశాంతత ఎక్కువగా అనిపిస్తుంది. మరికొందరికి దేవుడి ఫోటో ముందు కూర్చున్నప్పుడు మనసు తేలిగ్గా మారుతుంది. ఇవన్నీ ఈ శక్తి ఉనికికి సంకేతాలు. ఇది మీ ఇంట్లో స్థిరపడిన దైవ అనుగ్రహం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన తులారాశి వారి జీవితంలో తీసుకొచ్చే ఒక పెద్ద మలుపు. ఈ రోజు తులారాశి వారికి ఒక కీలక మలుపు. ఈ రోజున మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం, మీరు మాట్లాడే ఒక మాట, లేదా మీరు చేయని ఒక పని కూడా మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఈరోజు మీలో అంతర్గత సంఘర్షణ ఎక్కువగా ఉంటుంది. ఏదో చేయాలనిపిస్తుంది, కానీ ఏమి చేయాలో స్పష్టత ఉండదు. ఈరోజు మీ మనసులో గత జ్ఞాపకాలు ఎక్కువగా తిరుగుతాయి. మీరు చేసిన తప్పులు గుర్తుకు వస్తాయి. మీరు వదిలేసిన అవకాశాలు గుర్తుకు వస్తాయి. కానీ ఇదంతా బాధపడడానికి కాదు, ఇది మీకు ఒక పాఠం చెప్పడానికి వస్తుంది. ఈరోజు మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకుంటారు. గతం మారదు, కానీ భవిష్యత్తు మీ చేతిలో ఉందని ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నాడు ఒక సమాచారం మీ చెవిన పడుతుంది. అది చిన్న విషయంలో అనిపించిన అతిపెద్ద మార్పుకు బీజం. ఈ రోజున మీరు ఎవరి మాట నమ్మాలో, ఎవరి మాట పట్టించుకోవాలో చాలా ముఖ్యం. దేవుడు ఈరోజు మీకు సంకేతాల రూపంలో దారి చూపిస్తాడు. ఆ సంకేతాలను గుర్తించే మనసు మీకు ఉండాలి. ఇక ఫిబ్రవరి ఇరవయో తేదీ తీసుకొచ్చి అనుకోని సమాచారం. ఈరోజు తులారాశి వారికి అనుకోని సమాచార దినం. మీరు ఊహించని వ్యక్తి నుంచి కాల్ రావచ్చు, చాలా కాలంగా మాట్లాడిన వ్యక్తి నుంచి మెసేజ్ రావచ్చు, లేదా మీరు ఎదురు చూడని చోట నుంచి ఒక వార్త రావచ్చు. ఈ సమాచారం మీ మనసును ఒక్కసారిగా కదిలిస్తుంది. ఈరోజు మీరు వినే మాటలు మీలో దాగి ఉన్న భయాలను బయటకు తీసుకొస్తాయి, కానీ అదే సమయంలో ఆ భయాలను దాటి మీకు ధైర్యాన్ని కూడా ఇస్తాయి. ఈ రోజు మీకు అర్థమయ్యే విషయం ఏమిటంటే మీరు ఒంటరిగా లేరు. మీ జీవితంలో జరుగుతున్న ప్రతి విషయం వెనుక ఒక దైవ సంకల్పం ఉంది. ఈ రోజు మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది వెంటనే అమలు చేయకపోయినా ఆ నిర్ణయం మీ మనసులో బలంగా నిలిచిపోతుంది. ఇది రాబోయే రోజుల్లో మీ చర్యలకు ఆధారం అవుతుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ మీకు మానసిక స్పష్టత ఇచ్చే రోజు. ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడు శత్రువుల నోరు మూయబడే విధానం ఈ దినం.
తులారాశి వారికి ఒక రహస్య విజయం తీసుకువచ్చే రోజు. మీరు ప్రత్యక్షంగా గెలిచినట్టు కనిపించకపోయినా మీకు వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళ ప్రయత్నాలు విఫలమవుతాయి. మీ పేరు చెడగొట్టాలని చూస్తున్న వాళ్ళ మాటలు తిరగబడతాయి. ఈ రోజు మీ గురించి చెడుగా మాట్లాడిన వాళ్లకు నిజం అర్థమవుతుంది. మీ సహనమే మీ విజయం అని ఈ రోజు స్పష్టమవుతుంది. మీరు స్పందించకుండా ఉన్న పరిస్థితులే ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతాయి. దేవుడు మీ తరపున పోరాడుతున్న రోజు ఇది. ఈ రోజు మీరు నిశ్శబ్దంగా ఉంటారు, కానీ ఆ నిశ్శబ్దమే మీ బలమవుతుంది. మీరు మాట్లాడకపోయినా పరిస్థితులే మీ తరపున మాట్లాడతాయి. ఇది తులారాశి వారికి రావాల్సిన న్యాయం మొదలైన రోజు. ఇక ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ నాడు కనిపించే దైవ సంకేతం తులారాశి వారికి అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజు మీరు ఒక దైవ సంకేతాన్ని స్పష్టంగా గమనిస్తారు. అది కల రూపంలో రావచ్చు, ఒక వాక్యం పదే పదే వినిపించవచ్చు, ఒక సంఖ్య మళ్ళీ మళ్ళీ కనిపించవచ్చు, లేదా ఒక సంఘటన మీ మనసును బలంగా తాకవచ్చు. ఈ సంకేతం మీ జీవితానికి దిశానిర్దేశం చేస్తుంది. మీరు ఇప్పటి వరకు అనిశ్చితిలో ఉన్న విషయాలపై స్పష్టత వస్తుంది. మీరు భయపడుతున్న దారి నిజానికి మీకు మేలు చేసే దారిగా అర్థమవుతుంది. ఈ రోజు మీరు ఒక అంతర్గత శాంతిని అనుభవిస్తారు. ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ తర్వాత తులారాశి వారి జీవితంలో ఒక నూతన దశ మొదలవుతుంది. సమస్యలు పూర్తిగా మాయమవడం, వాటిని ఎదుర్కొనే శక్తి మీలో పెరుగుతుంది. ఇది దేవుడు మీ చేతిని పట్టుకున్న రోజు. తులారాశి వారి ఆర్థిక జీవితం మారే దశ. తులారాశి వారు డబ్బు విషయంలో చాలా సహనంతో ఉంటారు. సంపాదన కంటే బాధ్యతలను ముందుగా చూస్తారు. కుటుంబ అవసరాలు, అప్పులు, ఇతరుల అవసరాలు తీర్చే క్రమంలో తమ అవసరాలను పక్కన పెడతారు. ఈ కారణంగా ఎన్నోసార్లు మీరు ఆర్థికంగా వెనుకబడినట్టు అనిపించింది. ఎంత కష్టపడినా చేతిలో డబ్బు నిలవడం లేదన్న భావన మీ మనసును బాధ పెట్టింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి నెమ్మదిగా మారుతోంది. ఫిబ్రవరి మాసం మధ్య భాగం నుంచి మీ ఆదాయంలో ఒక స్థిరత్వం రావడం మొదలవుతుంది. డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతున్న పరిస్థితి తగ్గుతుంది. అవసరం లేని ఖర్చులు సహజంగానే ఆగిపోతాయి. మీరు డబ్బును నియంత్రించగల శక్తి మీలో పెరుగుతుంది. కొంతమంది తులారాశి వారికి పాత అప్పులు తీర్చుకునే అవకాశము వస్తుంది. మరికొందరికి ఆర్థికంగా సహాయం చేసిన వారు తిరిగి డబ్బు ఇవ్వడం మొదలవుతుంది. ఇది పెద్ద మొత్తం కావచ్చు లేదా చిన్న మొత్తం కావచ్చు, కానీ ఇది మీ మనసుకు ఒక భరోసా ఇస్తుంది. ఇక డబ్బు విషయంలో మీరు ఒంటరిగా లేరన్న భావన కలుగుతుంది. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. డబ్బు మీ జీవితంలోకి తిరిగి వస్తుంది అంటే అది మీ కేవలం సంపాదన కోసం కాదు. మీకు గౌరవం, ఆత్మవిశ్వాసం, స్వేచ్ఛ ఇవ్వడానికి మీరు చేసిన కష్టానికి వచ్చిన ఫలితం ఇది. ప్రేమ సంబంధాలు, కుటుంబ జీవితంలో జరిగే అంతర్గత మార్పు. తులారాశి వారి ప్రేమలో చాలా లోతైన వారు. ఒకరిని ప్రేమిస్తే పూర్తిగా అంకితమవుతారు. అదే సమయంలో ఆ ప్రేమలో చిన్న అనుమానం వచ్చినా అది పెద్ద గాయంగా మారుతుంది. గతంలో మీరు ప్రేమలో మోసపోయి ఉండవచ్చు, కానీ మీ భావాలను అర్థం చేసుకునే వ్యక్తితో జీవించి ఉండవచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితి మారే దశకు వచ్చింది. మీ జీవితంలో ఉన్న సంబంధాలు నిజమైనవేనా, అవసరానికే ఉన్నవేనా అన్న స్పష్టత మీకు వస్తుంది. కొందరు వ్యక్తులు మీ జీవితానికి దూరం అవుతారు. అది బాధగా అనిపించినా అది మీకు మేలు చేసే మార్పే.
కుటుంబంలో కూడా ఒక కొత్త అవగాహన మొదలవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన విషయాలను ఇతరులు గౌరవించడం మొదలవుతుంది. గతంలో మీరు మౌనంగా భరించిన విషయాలు ఇప్పుడు మాట్లాడే స్థాయికి వస్తాయి. ఇది గొడవ కోసం కాదు, స్పష్టత కోసం. ప్రేమ విషయానికి వస్తే కొందరికి పాత ప్రేమ మళ్ళీ గుర్తుకు రావచ్చు. మరికొందరికి కొత్త వ్యక్తి జీవితంలోకి ప్రవేశించవచ్చు. కానీ ఈసారి మీరు భావోద్వేగాలకు కాకుండా వివేకంతో కూడా నిర్ణయం తీసుకుంటారు. ఇదే మీ పరిపక్వతకు నిదర్శనం. చెడు దృష్టి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడం. తులారాశి వారు చాలాసార్లు తమపై చెడు దృష్టి ఉందేమో అని భావిస్తారు. ఏ పని మొదలుపెట్టిన మధ్యలో ఆటంకం రావడం, మంచి జరుగుతున్న సమయంలోనే ఏదో ఒక సమస్య రావడం, అకారణంగా శరీర అలసట, మనసు నిస్వత్తగా మారడం, ఇవన్నీ కూడా మీకు ఎదురయ్యాయి. ఇది కేవలం ఊహ కాదు. మీపై ఉన్న నెగిటివ్ ప్రభావం ఇప్పటి వరకు మీ పురోగతిని నెమ్మదిపరిచింది. కానీ ఇప్పుడు ఆ ప్రభావం తగ్గిపోతుంది. మీరు గమనించకపోయినా మీ చుట్టూ ఉన్న శక్తి మారుతోంది. మీ ఇంట్లో, మీ మనసులో ఒక శుభ్రత మొదలవుతోంది. మీరు ఇటీవల ఎక్కువగా నిద్రపోతున్నారా లేదా నిద్రలో భారం తగ్గినట్టు అనిపిస్తోందా? అంటే అది నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతున్న సంకేతం. మీ మనసులో భయాలు తగ్గిపోవడం, కారణం లేకుండా ధైర్యం పెరగడం ఇదే సూచిస్తుంది. ఈ దశలో మీరు చేసే ప్రతి మంచి ఆలోచన, ప్రతి నిజాయితీ ప్రయత్నం మీకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే అడ్డంకులు తొలగిపోయాయి. దైవశక్తి ఇప్పుడు మీ పక్కనే ఉంది. తులారాశి వారు కొన్ని విషయాలు తప్పక పాటించాలి. ఇవి కఠిన నియమాలు కావు, మీ జీవితాన్ని సమతుల్యంగా ఉంచే మార్గదర్శకాలు మాత్రమే. అందులో మొట్టమొదటిది ఏమిటంటే మీరు మాట్లాడే మాటలపై జాగ్రత్త పెంచాలి. కోపంలో మాట్లాడిన మాటలు మీకు తిరిగి సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. నిశ్శబ్దంగా ఉండడం బలహీనత కాదు, బలం అనే విషయం ఈ సమయంలో మీకు అర్థమవుతుంది. ఇక రెండవది ఏమిటంటే ఇతరుల సమస్యలను మీ మీద వేసుకోకండి. మీరు సహాయం చేసే మనసు కలవారు, కానీ ప్రతి సమస్య మీ బాధ్యత కాదు. మీ సరిహద్దులు మీకుండాలి. ఇక మూడవది ఏమిటంటే దేవుడితో మీ బంధాన్ని గట్టిగా ఉంచండి. అతిపెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. నిశ్శబ్దంగా కూర్చొని మీ మనసులో మాట్లాడినా సరిపోతుంది. ఆ మాటలు వినిపిస్తాయి. తులారాశి వారి జీవితంలో ప్రారంభమవుతున్న కొత్త అధ్యాయం. ఇప్పటి వరకు జీవితం తమపై భారంగా ఉందని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఆ భావన మారుతోంది. జీవితం మీకు వ్యతిరేకంగా కాదు, మిమ్మల్ని బలంగా చేయడానికి పనిచేస్తుంది అని అర్థమవుతుంది. మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి నష్టం, ప్రతి ఆలస్యం మిమ్మల్ని ఈ దశకు తీసుకురావడానికి జరిగింది. ఇప్పుడు మీరు ఆ ఘటన నుంచి బయటకు వస్తున్నారు. భవిష్యత్తు మీకు భయంగా కాకుండా ఆసక్తిగా అనిపించడం మొదలవుతుంది. ఈ కొత్త అధ్యాయంలో మీరు మీ విలువను తెలుసుకుంటారు. ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తారు అన్న దానికంటే మిమ్మల్ని మీరు ఎలా చూసుకుంటున్నారు అన్నదే ముఖ్యం అని అర్థం చేసుకుంటారు. ఇదే నిజమైన మార్పు. తులారాశి వారి ఆత్మవిశ్వాసం తిరిగి పునర్జన్మ పొందే దశ. తులారాశి వారు ఎప్పుడూ బలహీనులు కాదు, కానీ జీవితంలో ఎదురైన వరుస దెబ్బలు, మాటల గాయాలు, నమ్మిన వారి నిర్లక్ష్యం వల్ల మీలోని ఆత్మవిశ్వాసం నెమ్మదిగా తగ్గిపోయింది.
మీరు ముందు లాంటి ధైర్యంగా లేరేమో అని అనుమానం మీ మనసులో ఏర్పడింది. ఒకప్పుడు తేలిగ్గా చూస్తున్న పనులు కూడా ఇప్పుడు భారంగా అనిపించాయి. ఇప్పుడు ఆ స్థితి ముగింపు దశకు వచ్చింది. మళ్ళీ మీ మీద నమ్మకం పుట్టడం మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చే మార్పు కాదు, నెమ్మదిగా లోపల నుంచి మొదలయ్యే మార్పు. మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాల్లో ధైర్యం కనిపిస్తుంది. ఎవరి అభిప్రాయం కోసం ఎదురు చూడకుండా మీకు సరైనదేంటో మీరు నిర్ణయించగలుగుతారు. మీరు గతంలో ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు, ఎందుకు స్పందించలేకపోయారు, ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అది భయం కాదు, అది ఎదురు చూసిన సమయం. ఆ సమయం ఇప్పుడు పూర్తవుతోంది. మీలోని నిజమైన శక్తి బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. ఈ దశలో మీరు మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటారు. ఇప్పటి వరకు తులారాశి వారి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఆలోచించేవారు. తప్పు జరిగితే ఏమవుతుందో, ఇతరులు ఏమనుకుంటారు, ఫలితం ఎలా ఉంటుందో అన్న భయాలు మిమ్మల్ని ఆపేశాయి. ఈ కారణంగా చాలా అవకాశాలు చేజారిపోయాయి. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. మీలో ఒక విచిత్రమైన స్పష్టత మొదలవుతుంది. ఏది చేయాలి, ఏది చేయకూడదు అనే విషయం లోపల నుంచే అర్థమవుతుంది. ఇతరుల సలహాలు విని చివరి నిర్ణయం మీ అంతరాత్మ మాట ఆధారంగా తీసుకుంటారు. ఈ దశలో మీరు ఒక విషయం గమనిస్తారు. మీరు తీసుకున్న నిర్ణయాలు సరిగ్గానే పనిచేస్తున్నాయి. చిన్న తప్పులు జరిగిన అవి మిమ్మల్ని వెనక్కి లాగవు. అవి మిమ్మల్ని మరింత తెలివిగా మారుస్తాయి. ఈ నిర్ణయ ధైర్యమే మీ జీవితంలో కొత్త స్థిరత్వాన్ని తీసుకొస్తుంది. తులారాశి వారికి దైవరక్షణ స్పష్టంగా అనుభవం అయ్యే సందర్భాలు. ఈ సమయంలో తులారాశి వారు కొన్ని సంఘటనలను గమనిస్తారు. ప్రమాదం తప్పించుకున్నట్టు అనిపించవచ్చు. ఒక తప్పు జరగబోయే సమయంలోనే ఆగిపోవచ్చు. ఒక సమస్య పెద్దదిగా మారకుండా చిన్నదిగా ముగిసిపోవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇది దైవరక్షణ. మీరు గతంలో అనుభవించిన బాధలకు ప్రతిఫలంగా వచ్చి కాపాడేది ఆ దైవశక్తి. మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా ఒక అదృశ్య శక్తి మీ వెంటే ఉందన్న భావన కలుగుతుంది. ఇది ఊహ కాదు, అనుభవం. ఈ దశలో మీరు దేవుడిపై నమ్మకం పెంచుకుంటారు. పెద్ద పెద్ద పూజలు చేయకపోయినా మీ మనసులోని నిజాయితీ మాటలే ప్రార్థనగా మారుతాయి. మీరు ఒంటరిగా లేరన్న భావన మీకు ధైర్యాన్ని ఇస్తుంది. గత బంధనాల నుంచి పూర్తిగా బయటపడే క్షణం. తులారాశి వారి గతాన్ని సులభంగా వదిలేయలేరు. జరిగిన మాటలు, జరిగిన సంఘటనలు, జరిగిన అన్యాయం అన్నీ మనసులో ముద్ర వేసుకుని ఉంటాయి. అదే మిమ్మల్ని ముందుకు వెళ్ళనీయదు. ఇప్పుడు ఆ బంధనం తెగిపోతుంది. గతం గుర్తుకు వచ్చినా అది బాధ కలిగించదు. అది ఒక అనుభవంలా మాత్రమే వినిపిస్తోంది. మీరు క్షమిస్తారు, కానీ మర్చిపోవడానికి కాదు, మీ మనసుకు శాంతినివ్వడానికి. ఈ దశలో మీరు మీ మీదే దృష్టి పెడతారు. మీ ఆరోగ్యం, మీ లక్ష్యాలు, మీ భవిష్యత్తు మీకు ముఖ్యమవుతాయి. ఇతరులు తప్పులు మీ జీవితాన్ని ప్రభావితం చేయనివ్వరు. ఇదే నిజమైన స్వేచ్ఛ. తులారాశి వారి జీవితానికి వచ్చే స్థిరత్వం మరియు అంతర్గత శాంతి. ఇన్ని మార్పుల తర్వాత తులారాశి వారు ఒక కొత్త స్థితికి చేరుకుంటారు. అది పరిపూర్ణ ఆనందం కాదు, కానీ స్థిరత్వం. ప్రతిరోజు భయం, ప్రతిరోజు ఆందోళన ఉండదు. సమస్యలు వచ్చిన వాటిని ఎదుర్కొనే శక్తి మీలో ఉంటుంది. మీరు మీ జీవితాన్ని అంగీకరిస్తారు. మీరు ఎవరో, మీకు ఏం కావాలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇతరుల అంచనాలు మిమ్మల్ని నియంత్రించవు. మీ విలువ మీకు అర్థమవుతుంది. ఈ స్థితిలో మీరు ఇతరులకు కూడా మార్గదర్శకులుగా మారుతారు. మీ అనుభవాలు, మీ సహనం, మీ ప్రయాణం మరొకరి జీవితానికి ఆశగా మారుతుంది.
ఇది తులారాశి వారికి దేవుడిచ్చే నిజమైన వరం. తులారాశి వారికి ఇప్పుడైనా ఒక విషయం స్పష్టంగా అర్థమై ఉండాలి. మీ జీవితం యాదృచ్ఛికంగా ఇలా జరగలేదు. మీరు అనుభవించిన ప్రతి బాధ, మీరు పడిన ప్రతి కన్నీరు, మీరు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం అన్నీ కూడా ఒక గొప్ప మార్పుకు ముందుగా వచ్చిన పరీక్షలే. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చడానికి చెప్పిన మాటలు కాదు, భయపెట్టడానికి చెప్పిన మాటలు అంతకంటే కాదు. ఇవి అనుభవం ఆధారంగా చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్య సత్యాలు. ఇప్పటి నుంచి అంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుంచి మీ జీవితంలో నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మార్పు మొదలవుతుంది. మీరు గమనించకపోయినా దైవశక్తి మీ వైపు పనిచేయడం మొదలు పెడుతుంది. ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక ఆ పరమేశ్వరుడు ఉన్నాడు. మీ పక్కనే శివయ్య రక్షణ ఉంటుంది. ఈ రోజుల్లో మీ మనసుకు వచ్చే ప్రతి సంకేతాన్ని గమనించండి. మీ జీవితంలోకి వచ్చే ప్రతి వ్యక్తిని తేలిగ్గా తీసుకోకండి. ప్రత్యేకంగా ఎన్నని అక్షరం ఉన్న వ్యక్తి విషయాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసారంటే ఇది మీకు వచ్చిన దైవ సంకేతమే. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే ముందు వచ్చిన చివరి హెచ్చరిక కూడా కావచ్చు. ఇక చివరిగా మీ జీవితంలో జరగబోయే మార్పుకు భయపడకండి. అది నాశనం కాదు, మీ పునర్జన్మ. ఆ శివయ్య మీతోనే ఉన్నాడు. తులారాశి వారి అసలు కాలం ఇప్పుడే మొదలైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.